ఎట్టుంది పంట? ఎట్టుంది? బాగుందా? జాస్తా? అక్కడ బాగుందా? రండి. ఇది బాగుందా? అంటే మనోళ్ళకి ఎందుకు ఇలా చేయాలని అంటే మనకేంటంటే లోపం ఏంటంటే పెట్టుబడి పెట్టుకోలేకపోతున్నారు.
పెట్టుబడి పెట్టుకోలేక, చెప్పిన మాట పాతీయలేక, ఎప్పుడు తెలుసుకుంటారో వాళ్ళు ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడు తెలుసుకుంటారు, ఎప్పుడు బాగుపడతారు.
వాళ్ళకి పక్క వ్యక్తి చెప్తే నమ్మట్లే వాళ్ళు. వాళ్ళకి మంచి మందులు కొట్టుకో అని చెప్పినా కానీ అర్థం చేసుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళకి చేయటం కష్టంగా ఉంది పాపం, పంట తీయటం కూడా మన వాళ్ళకి.
ఇదేమన్నా మోసం దగ రియల్ కదా.
అద్భుతం, అద్భుతం.
మన డాక్టర్ గారి మాట పార్టీ పెట్టే కదా వీళ్ళు ఈ తోట ఈ రకంగా పెంచుకొని కాపాడుకొని.
అవును అవును అవును. చూడండి,
అసలు నిన్ను మర్చిపోతారా సోదరి డాక్టర్ గారిని మిమ్మల్ని ఈ తోటగాళ్ళ వాళ్ళు?
అవునవును, ఇప్పుడు వాళ్ళు బాగానే మనల్ని చూస్తున్నారు.
నేను ముందు
గుడ్డా బాగా వచ్చిందా? సూపరా? బాగా వచ్చినట్టేగా పంట, సూపరు.
ఈ రకంగా కాపాడుకోవాలి.
సో మెయిన్ ఏంటంటే మన వాళ్ళకి కొంచెం పెట్టుబడి పెట్టుకోవటమే కాకుండా దీని గురించి కేర్ తీసుకోవడం తెలియట్లా. మొక్కలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి ఎంత ఉన్నాయో చూడండి మీరు.
మొద్దులాలు చూడు ఎట్లా లాలు షైనింగ్ చూడు అసలు తోట
ఎట్లా కాయ షైనింగ్ కానీ కలర్ కానీ.
Colour shining colour.
So మన వాళ్ళకి ఏంటంటే ఓవరాల్గా ఏంటంటే
ఈ కలరు ఏందనుకున్నావు డాక్టర్ గారు అంటే డాక్టర్ విలువ ఇప్పుడు నాకు అర్థమవుతుంది సార్. మీ విలువ నాకు ఇప్పుడు తోట చూసి ఈ రకంగా
ఇలా మన దగ్గర చూపెడదామంటే కుదరట్లేదు.
మీరు ఏం మెడిసిన్ చెప్పారో వాళ్ళు ఏం మెడిసిన్ వాడారు.
అదేగా ఇలా చూపిద్దామంటే ఆడ పాసిబుల్ కుదరట్లే మాకు.
అబ్బా నాకు మతిపోతుంది సోదరి, డాక్టర్ గారు నాకు మతిపోతుంది.
మన ఏరియాలో చెబుదామంటే పెద్ద మనకి అందుబాటులో లేరు జనాలు. ఏం చేస్తారు చూడండి, ఎడ చూడండి ఒకటి, ఎడ చూడండి.
అబ్బో మీ చెప్పాలి నాకు అసలు సూపర్.
చూడండి ఎంత బాగా వచ్చింది ఆ కాయ చూడండి ఎంతలా ఉంది, అర కేజీ
2 కాయలు కేజీ అవుతాయి, 2 కేజీ.
చూడండి, కేజీ ఎంత ఉంది, పెద్ద కాయ, జాగ్రత్త. సో ఇంత బాగా మనోళ్ళు కూడా చేయొచ్చు, మనోళ్ళు చేయొచ్చు కానీ మనోళ్ళు కూడా చేయొచ్చు కానీ ఎవరు చేయట్లేదు.
ఎందుకు బ్రహ్మాండం చేయొచ్చు.
ఎవరు
డాక్టర్ గారి మీద నమ్మకం దొరకలే వాళ్ళకు. ఏందో మరి ఈ తోట చూసైనా అమాయకులు నమ్మకం దొరకాలి కదా.
అది గుడ్, వెరీ గుడ్, సూపరు.
కలర్ చూడు నా కొడుకు
చూడండి పంట కాపు కానీ
వస్తారు.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఇది చూడు, అవి చూడు ఇక్కడ అవి పెట్టున్నా
అబ్బా.
కేజీ.
రైతులు మరి ఏందో మరి వాళ్ళు పంట వేసుకోవాలి చెప్పిన మరి
అంటే ఈ పంట వేసుకోవాలి బాగా. అంటే ఎట్లుంటుందంటే మనుషులకి ఏంటంటే సైన్స్ కానీ ఒక అండర్స్టాండింగ్ కానీ ఇట్లా చేసుకుంటే డబ్బులు వస్తాయని ఎవరికి నమ్మకం లేదు.
లేదు.
ఎవరికి నమ్మకం లేదు. కానీ నమ్మకం కలిగించాలంటే అంత ఈజీ కాదుగా. చూడండి కాపు చూడండి, వాళ్ళు మనం ఏం చేయలేము వాళ్ళని. పేరుకి మనోళ్ళు ఉన్నారు కానీ
అటువంటి మూర్ఖులను నువ్వు మీరు బాగుపరచలేరు, చేయలేరు.
వాళ్ళు చేయలేరు అయ్యా వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ముందుకెళ్తారో.
చూడు కాయలు చూడండి ఇక్కడ, చూడండి కాయలు, ఎక్సలెంట్ కాయలు.
సూపర్ ఉంటే గుతులు గుతులు అట్నే పేలితే ఈ పేలినట్టు. రైతు ఇంకెందుకు బాగుండరు డాక్టర్ గారు?
అవును, కానీ ఎందుకు మన వాళ్ళకి ఎందుకు తెలియట్లేదు అంటే ఇవన్నీ మనం చేయలేమంటాం, డబ్బులు లేవంటాం మన వాళ్ళ దగ్గర.
ఈ రైతు డబ్బులు లేవు, పెట్టుబడి సరే కరెక్ట్గా చేయలేరు, చేయలేకని
రూపాయి పెట్టి 10 రూపాయలు తీయాలి.
నిరసం. రూపాయి పెట్టకుండా 10 రూపాయలు రావాలంటే ఎట్లా వస్తాయి? ఈ తోటగల రైతు డాక్టర్ గారు ఇంకా మిమ్మల్ని మర్చిపోతారా? మిమ్మల్ని మర్చిపోరు, కలవరిస్తారు. మీ వల్ల మేము కోటేశ్వరమైన డాక్టర్ గారు అని కలవరిస్తారు.
మంచి రేటు ఉంది.
అసలు కాయ ఎక్కడ లేదు, ఎక్కడ లేదు కాయ.
అవును, సైజులు కానీ క్వాలిటీ కానీ.
400 ఏం తక్కువ అమ్మదు.
అవును,
అసలు కాయ రంగు చూడు,
ఫెర్టిలైజర్స్ ఇవన్నీ చేసుకోవటం.
మీ పక్క బాగుండే చూడు, కాయలు చూడు ఎట్లా ఉండే. నాకు మర్చిపోతుంది. నువ్వు చెప్పినట్టు డాక్టర్ గారు, నీకు చెప్పినట్టు మెడిసిన్ వాడినట్టు ఉంటారు వాళ్ళు ఈ తోటగాళ్ళు ఆయన ఓనరు.
అవును,
అబ్బా, ఆయన జన్మ పావనం అయిపోద్ది ఆయన.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఎన్ని కాయలు, ఎక్సలెంట్. ఇది చూడు, ఇక్కడ చూడు పెద్దనా, చూడండి కాయలు.
అన్ని ఇంకా బాగా సైజులు వస్తాయి, తిందరు కదా, తయారవద్దు కాయ.
Calcium. Come. Finish, finish.
కాయ పగిలింది, పగిలింది. డ్యామేజ్. ఏం కావాలి రైతు బ్రహ్మాండంగా. ఏం పెట్టారు మెడిసిన్, ఏం చేయవు, నువ్వు ఏం చెప్పారో వాళ్ళు ఏం వాడారు. గారు మిమ్మల్ని చూసి మీ సలహా మేము పాటించలేక పాటించాలి బాగా. పాటిస్తే మేము కూడా ఇలాగ తయారవుతాం, సంపాదించుకోగలం. దాటలేదు ఏం చేయగలం?
బాగా పెట్టుబడి పెట్టారులేండి ఇతను, పర్లేదు.
పెట్టుబడి అయితే పిండి పెట్టుకుంటే రొట్టె సాగుద్దా? పిండి పెడితే కదా రొట్టె సాగేది.
అవును.
చూడు, పెట్టుబడి పెట్టబట్టే మీరు మెడిసిన్ చెప్పినట్టు వాళ్ళు వాడారు, మీరు చెప్పినట్టు వాళ్ళు పాటించారు.
అవును.
ఈ రైతు మీరు చెప్పినట్టు పాటించారు, పాటి బట్టి కాపు అలా తయారైంది.
ఎన్ని ఉంటాయంట చెట్టుకి? ఎన్ని కేజీలు ఉంటాయంట?
ఉంటాయి.
40 కేజీలు ఉండొచ్చు. 40 వేసుకో.
సరే 40 వేసుకో. చెట్టుకు 40 కిలోలు అన్నా కానీ కాదు. ఈ కాయలు 2 కాయలు కేజీ వస్తాయి సార్ డాక్టర్ గారు. 2 కాయలే కేజీ వస్తాయి.
జాగ్రత్త, కళ్ళు కళ్ళు పుడుచుకుంది, జాగ్రత్త.
కటింగ్ కూడా బాగా పెట్టారు సార్.
అవును.
కటింగ్ కూడా చూడు, తూకం ఏలబడిపోయింది చెట్టు.
అవును.
ఇంకా కాయ ఊరేకుంది, ఇంకా వంగుతాయి చెట్టు.
అవును. అంత కాయలన్నీ కూడా.
ఆ కాయ అంతా ఊట పట్టేసరికి సైజుకి వచ్చాక ఇంకా చెట్టు వంగుద్ది.
బ్లైట్ కూడా ఏం రోగాలు కూడా ఏం లేవు.
డాక్టర్ గారిని నమ్మాలా డాక్టర్ గారు, మిమ్మల్ని నమ్మాలి రైతు, నమ్మాలి, నమ్మి
ఇట్లా ఉన్నది ఆ పక్క.
ఆ పక్కన
అవును.
నమ్మాల.
క్లీన్ ఫుడ్ చూడండి, ఎటువంటి క్లీన్ ఫుడ్.
మెచ్చిపోతాను సార్
కలర్ చూడండి ఎంత బాగుంది.
డాక్టర్ గారు.
ఎక్సలెంట్ కలర్ చూడండి.
ఈ రైతు మిమ్మల్ని బాగా దృష్టిలో పెట్టుకున్నారు డాక్టర్ గారు.
అదే
ఎంత ఇంట్రెస్ట్గా పెట్టుకుంటే వాళ్ళు చేశారు. మీరు చెప్పిన మందు చెప్పినట్టు కంట్లో రెప్పలాగా కాపాడుకున్నారు తోటను.
చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, ఎన్ని కాయలు అన్ని చూడండి, అన్ని కాయలు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
వద్దు వద్దు, తప్పు పని చేయొద్దు.
కాయ చూసి బిత్తరపోతారు. అవన్నీ వస్తాయి సైజు, ఆ రకంగా తయారవుతాయి మొత్తం. ఇంకా టైం ఉంది. పొద్దున్న లేస్తే దారాలు కట్టుకునేది అది ఇది.
ఇవన్నీ.
ప్రతి బిడ్డను చూసుకున్నట్టు కాపాడుకుంటాం. మీరు చెప్పేది ఒక ఎత్తు అయితే రెండు ఎత్తులుగా చేస్తుంటారు ఈ రైతు.
అవును,
అది చేసుకోబట్టి సక్సెస్ అయిపోయింది తోట.
అంటే దీంట్లో మీరు ఏం గమనించారంటే బాగా కాయలు బాగా లావు వచ్చినాయి, బస్ సైజులు వచ్చినాయి బాగా, కలర్ కూడా బాగానే ఉంది, కలరు స్కిన్ కానీ
కలర్ ఇంకా మట్టి కలర్ బాగుంది. ఈ కాయ ఇది అట్నే వస్తుంది సార్ డాక్టర్ గారు, అట్నే ఇప్పుడు మీరు చూసిన కాయలు వస్తాయి,
అన్నీ అంతే వస్తాయి, నో ప్రాబ్లం, అన్నీ అంతే వస్తాయి.
ఈ రంగు వస్తాయి మరి.
చెట్ల కాయలు నీరు కూడా కాయలు
అసలు తోట కనపల్లా మనం రోడ్డు వస్తుంటే
అంతే ఉంటుంది.
అంటే ఈ పక్షులు అవి వాడుకున్నానా భయంకర ఈ మైకలు
అవునవును.
అంటే నెట్ వేయకుండానే ఈ రకంగా కాపాడుకున్నా అంటే ఎంత తెలివితేటలు ఎంత. నేను మనిషి అనుకున్నా. కట్టలు కట్టలు రేగిపోయింది వీడియోలు. మీ పాట కరెక్ట్గా పాటించారు డాక్టర్ గారు. పాటి బట్టి వాళ్ళు హిట్ అయిపోయారు. నేను నిన్ను వదలరు ఈ తోట కాదు. తోట అంటే ఇది అటు వడాలు కాదు మరి,
ఎలా ఉంది చెప్పు తోట ఇప్పుడు చెప్పండి.
సూపర్గా ఉంది.
ఎందుకు మనోళ్ళు చేయలేకపోతున్నారు చెప్పండి?
క్వాలిటీ రంగు
సో
పాతకు వచ్చినాయి కాయలు, పాతకు వచ్చినాయి కాయలు.
వచ్చినాయంటారా? అలాగే
3 కాయలు కేజీ తెచ్చావు.
అవును. సో ఇది ఫర్టిగేషన్స్ అనేవి ప్రాపర్గా యూనిఫామ్ చేసుకుంటే
ఇదిగో.
తోట ఉండాలి తోట.
ఈ విధంగా చేయాలిగా మరి. ఈ విధంగా చేయాలంటే దీనికి వెనక ఎంత హార్డ్ వర్క్ చేయటం చెప్పండి. సో పంట ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా వరకు
అతనే తేలింది తోట, తేలింది అతనే తోట.
నేను చెప్పు, దీని గురించి చెప్పేదాన్ని. ఎందుకు ఇంత బాగా ఈ తోట రావడానికి కారణం ఏమనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు మీరు?
ఆశ్చర్యంగా ఉంది సోదరి, కష్టపడబట్టి ఆశ్చర్యంగా ఉంది తోట ఎట్టుందంటే ఇంకా తయారు కావడం కారణం ఏంటి అర్థం కావట్లే.
ఫర్టిగేషన్స్, మంచి బరువులు బలాలు, ఇలా కటింగ్ విధానంగా చూడండి, కాయలు చూడండి.
అర్థం పెట్టబడి తోటలు అట్లా తయారు.
చూడండి ఎంత బాగా వచ్చింది తోట.
అబ్బో
కాయలు చూడండి, కాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి.
మతిపోతుంది సోదరి తోట.
సో ఈ విధంగా కాయలు పడ్డాయి.
ఏ బలం పెట్టారు, ఎట్లా తయారు చేశారు,
చూడండి ఎంత బాగున్నాయి క్రాప్, కాపు ఎంత బాగుందో.
సూపర్.
సో ఈ విధమైన పంట అంత.
ఏ మందులు పెట్టారు, ఏ మందు పెట్టారు, ఎట్లా చేశారు కథ, ఓ ఆశ్చర్యం.
సో ఈ విధంగా చూడండి కాయ సైజ్, కాయ సైజ్ ఫర్టిగేషన్ చూడండి ఎంత. సో ఇక్కడ కాయ షేపులు కానీ చూడండి, కాయ షేపులు కానీ, కాయ ఇదిగా వచ్చి ఎంతలా ఉందో చూసారా?
అవి వస్తాయి వస్తాయి తయారవుతాయి, సైజు
పట్టుకొని చూడండి.
బాగుంది. 250 బాది, 250 బాది కేజీ కాయ.
అవును చూడండి ఎంతలా ఉందో చూడండి సోదరులారా, ఎంత అద్భుతమైన కాయలు పడ్డాయి చూడండి.
అబ్బో
ఫర్టిగేషన్స్ ఇవన్నీ ప్రాపర్ ఫర్టిగేషన్ చేసుకుంటే చూడండి.
ఎంత బాగుంది చూడు సోదరి, కాయ చూడు ఎంత బాగుంది,
అవును. సో
ఫుల్ రెడ్.
ఈ విధంగా
తోటలు ఉండబట్టే ఇది తయారైంది.
ఎట్లా తయారైంది. అదే డాక్టర్ లేకపోతే ఇది కూడా తయారు కాదు.
అదే ఏం
మెయిన్ డాక్టర్ అనేవాడే దీనికి మూల కారణం.
అంతే, డాక్టరే దేవుడు.
చూడండి ఎంత బాగా ఇది చూడండి ఇక్కడ అద్భుతం, ఏం మచ్చలు లేకుండా.
గురువు లేని విద్య గుడ్డి విద్య. డాక్టర్ ఉండాలి.
అవును చూడండి కాయలు చూడండి ఎంతలా ఉన్నాయి చూడండి, ఇక్కడ సైజులు చూడండి.
నాకు తెలుసు అని వాడు వేరే.
అవును
డాక్టర్ అంటే ఏమనుకున్నావు? నేను ఫస్ట్ నుంచి అదే కదా మొత్తుకునే సోదరి.
అవును.
ఉండాలి, మీరు చెప్పాలా, ఏం చేయాలా,
Fertigations, well fertigations, fruit setting excellent చూడొచ్చు మీరు.
ఎన్నాళ్ళు సంపాయాల.
అమేజింగ్.
సో ఇదే విధంగా
ఎంత ఉంది తోట? మంచి గడ్డి కూడా దొరికింది అంటుంది.
రండి.
సేద్యం కూడా చేసేటట్లేదు.
ప్రాపర్ ఫర్టిగేషన్స్ చేసుకుంటే, ఫర్టిగేషన్స్, ఫంగిసైడ్స్ సరైన చేసుకుంటే కాయలు అనేవి ఏంటంటే నీకు ఏ విధంగా పాసిబుల్. చూడండి మీరు కాయ షేప్ కానీ చూడండి, ఎక్సలెంట్. సో ఈ విధంగా క్రాప్ అనేది. చెప్పాయా పెద్దనా చెప్పు. ఎక్సలెంట్, చూడండి ఎక్సలెంట్. సో ఈ విధంగా ఏంటంటే
ఏలేసి అట్నే ఆ మధ్యలో కర్రలు ఆ దారాలు ఏలబడకుండా ఆ కట్టుడు ఆ పెంతనం. పొద్దున్న లేస్తే పసిబిడ్డను చూసినట్టు పసిబిడ్డను దాక్కున్నారు, దాక్కోబట్టే కదా ఆ తోట కలద.
అవును. కానీ అది సైజు ఎట్టుంది అది?
కష్టపడితే భూమి కూడా ఫలితం వస్తుంది. కాయ కాయ బ్రహ్మాండంగా ఉంది, సూపర్. మన వాళ్ళకు రెండు కాయలు చూపించిన బిత్తరపోతారు.
అవును
ఈ క్వాలిటీ రంగు కాయ చూస్తే అసలు బిత్తరపోతారు.
అవును. సో ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే వర్క్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. వర్క్ అనేది కరెక్ట్గా చేయాల్సిందే.
మీ సలహా పార్టీ బట్టి వాళ్ళు కిక్ అయ్యింది సోదరి. ఎనరు సద్వినియోగం చేసుకోరు, దుర్వినియోగం చేసుకుంటారు.
మనకి హెల్ప్ చేయట్లేదుగా పిల్లలే కానీ అంత తాలు బ్యాచ్ ఎవడు మన లేడు, ఎవడు పండించేవాడు లేడు, పిలిచేవాడు లేడు.
ఎందుకు ఎవరు లేడు.
ఎందుకు మనోళ్ళు కూడా ఎందుకు చేయలేకపోతున్నారు? ఇంతమంది ఒక వ్యక్తిని ఒక డాక్టర్ని పెట్టుకొని బాగా చేసుకుంటే ఎన్ని డబ్బులు వస్తాయి?
కుక్కకు టెంకాయ అవ్వద్దు సోదరి, ఏం చేస్తాం?
చేసుకుంటే ఎంత బాగా చేసుకో.
చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఒక సైడే పెద్దోళ్ళు అవుతారు. అదే ఇది గీత ఉండద్దా?
అవును.
డాక్టర్ మాట పాటిద్దామే.
కాకపోతే మనకి ఇక్కడ టెక్నాలజీ మన దగ్గర పెట్టాలంటే ఒక నాలెడ్జ్ ఉండాలి, సాంకేతికత ఉండాలి,
నాలెడ్జ్ ఉండాలి కంపల్సరీ. డాక్టర్ ప్రతి అనుక్షణం పాటియాలి.
చూడాలి. ఫ్రీ
మేము మీకు చెప్పుకోవని తెలుపుకొని
మాకనే కాదు, మాకు ఒక మంచి ఒక తెలిసినోటితో పనిచేయాలి.
తెలిసిన వాళ్ళతో పనిచేయాలి.
అవును
తెలిసిన వాళ్ళతో పని చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది తోట.
అవును అమ్మా
ఇదా తెలిసిన వాళ్ళని పెట్టి ఉపయోగించుకుంటే ఇట్లా తయారవుద్ది తోట.
తయారైద్ది. కానీ ఎవరు అట్లా చేయట్లేదే.
కాయ చూడతాడు. మరి ఏమేమి మెడిసిన్ చెప్పారు, ఏం వాడారు? అబ్బా అబ్బా అమోహం సోదరి. నీ గురించి అందరు తెలుసుకోవట్లేదు సోదరి. డాక్టర్ గారు అంటే ఏంటి అనేది తెలుసుకోవట్లేదు పిచ్చినాయలు.
డాక్టర్ని నమ్ముకుంటే బాగుపడతాం రా. ఇలా తోట ఉందంటే మరి డాక్టర్ ఉండబట్టే కదా ఈ తోట ఇలా తయారైంది. మీరు ఉండబట్టే కదా, మీ సలహా పార్టీ బట్టి. ఆ ఓనర్ చూడు ఎలాగుంది, ఆనందంగా తిని
కాయలు ఎంత బాగున్నాయి.
తోట ఈ రకంగా ఉంటే మా డాక్టర్ గారు బాగా చెప్పారు, చెప్పినట్టు నేను చేసుకున్నాను.
పాటించాలి. అసలు మెయిన్ మన వాళ్ళు ఎరువులు పెట్టరు కదా.
పెట్టాలి, ఎరువు పెట్టకుండా
అసలు ఈ సైజులు చూడండి,
చూడు.
ఎక్సలెంట్. ఎంత ఎన్ని కేజీలు ఉంటాయి? అర కేజీ ఉంటాయి అయ్యి 400 గ్రాములు ఉంటుంది ఈజీగా.
3 కాయలు కేజీ, 3 కాయలు కేజీ. ఈ 4, 5 కేజీ వస్తాయి. అంటే ఇంకా సైజులు వస్తాయి.
ఇట్లా చేస్తేనే 4 రూపాయలు సంపాదించుకుంటారు ఎవరైనా సరే.
ఆ బెల్లం ఆయన పాటిస్తే ఆ తోటకు మీ డాక్టర్ గారు సలహా పాటిస్తే మెరిసిరావు.
తీగ కొట్టుకుంటుంది జాగ్రత్త. వంగు వంగు తీగ కొట్టుకుంది, వంగిటు దింగో తీగ ఉంది, ఇంకో తీగ ఉంది, జాగ్రత్త. చూడండి ఎట్లా ఉంది కాపు, కాపు చూడట్టుందా. అంటే దీనికి ఏంటంటే ఫర్టిలైజర్స్, మంచి ఫర్టిలైజర్స్.
మంచి ఆ రైతు ఆనందంగా నిద్రపోతుంది హాయిగా 24 గంటల తోటలో ఉండి ఇంటికి పోయి లక్షణంగా తెల్లారే 24 గంటల తోటలోనే ఉండాలంటే
అవును
అంత ఆనందంగా ఉంటారు. యుద్ధం చేసే ముద్దు వస్తుంది, సేద్యం చేస్తే ఏడుపు వస్తుందని పాట డాక్టర్ గారి మాట పార్టీ బట్టి మీరే వాళ్ళ దేవుళ్ళ రైతుకు. డాక్టర్ లేనిది ఏం కుదరదు పిత్తనాటకాలు.
చూడండి సోదరులారా, మంచి
డాక్టర్ గారిని సులభంగా భావించకూడదు సోదరి.
అందరు సులభంగా మాట్లాడుతుంటారు,
సులభంగా మాట్లాడితే సులభంగా
విలువ లేకుండా ఏదో చీప్గా. చూడండి కాయలు చూడనట్టు పట్టుకోండి పైగా.
కడుపు కూడి తిన్న వాళ్ళు ఈ రకంగా నేను సులభంగా డాక్టర్ గారిని మాట్లాడితే వాళ్ళకు కూడు పట్టుద్దా?
మన వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు.
తెలుసుకోవాలి కదా.
మన వాళ్ళకి, మన ఏరియా వాళ్ళకి ఏంటంటే ఈ తోటలో చేసినంత కష్టం వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళకి అవగాహన లేదు. ఇక్కడ చూసిన ఒక కాయలు ఎట్ట ఉన్నాయో
ఇవాళ మన వెంకటేశ్వర చూసిన విత్తరపోయింది.
ఎవరైనా సరే, తోట కాదు నేనేది ఏంటంటే
నేను విత్తర ఆశ్చర్యంగా ఉంటే ఏం మెడిసిన్ వాడిండ్రు, ఏం మందులు పెడుతుండ్రు చెప్తుండ్రు.
పండి చూడండి ఎంత అద్భుతంగా ఉంది చూడండి క్రాప్. చూడండి పంట చూడండి, సైజులు చూడండి. చూడండి సోదరులారా, పంట ఇలా చేసుకోండి సోదరులారా దయచేసి. క్రాప్ మెయిన్ ఒకటి మనోళ్ళు పెట్టుబడి కూడా పెట్టలేకపోతున్నారు మనోళ్ళు. ఏమంటావు?